మనకు కావలసింది ఫోన్లు, నవ్వాలంటే జబర్దస్త్. అదేవిధంగా ఈరోజు మనం ఇక్కడ భజన చేస్తే అందరు ఫోన్లో చూసి నవ్వుతారు జబర్దస్త్, కానీ ఆ జబర్దస్త్ ఈరోజు మన ఆశ్రమానికి వచ్చిండు. జీవనన్న, ఒక 2 నిమిషాలు మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మల్లికార్జున్ సార్, సతీష్ సార్, మీరు ముగ్గురు కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలు. ఒక గొప్ప మాట విన్నా ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దేవతా స్వరూపులు అని చెప్పేసి అని అన్నారు. నిజంగా చాలా గొప్ప మాట అనిపించింది. అందరికీ అదృష్టం దక్కదు, మాకి అదృష్టం దక్కినందుకు నిజంగా మా జన్మ సుకృతం. ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారకులు, మాకు ఒక మార్గం ఇక్కడికి తీసుకొచ్చిన మా కేసీఆర్ గారు, కేసీఆర్ అన్న thank you. ఇక్కడికి రావడానికి అంటే మెయిన్ కారణం ఏంటంటే ఇలాంటి భజన కార్యక్రమాలు అంటే ఈ మధ్యన మళ్ళీ కొంచెం ఫేమ్ అవుతున్నాయి. సో అంతకుముందు ఈ కార్యక్రమాలు ఎవరికీ తెలియదు. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కొంచెం అంటే ఇప్పుడున్న జనరేషన్కి వీటిని అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం. కొంచెం వాటిని ఆ ఇన్స్ట్రుమెంటైజేషన్ కొంచెం మోడర్నైజేషన్ చేసి ఇప్పుడున్న కాలానికి నెక్స్ట్ జనరేషన్కి తెలియజెప్పడం కోసం ఒక చిన్న ప్రయత్నం, ఒక ఆలోచన వచ్చింది. సో ఆ ఆలోచనను ఇక్కడ మనకు ఒక పునాది ఏర్పడుతుందని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాడు. నిజంగా చాలా చక్కగా ఉన్నాయి ఈ భజన పాటలు. వీటిని కొంచెం ఇప్పుడున్న వాళ్ళకి యూజ్ అయ్యేలాగా, ఇప్పుడున్న జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి అర్థమయ్యేలాగా చేస్తే బాగుంటుంది అనిపించింది. సో అలాంటి కార్యక్రమమే ఒకటి చేపట్టడానికి కొంచెం ప్లాన్ చేసుకుంటున్నాం. సో ఎగ్జాంపుల్, మీరు మొన్న మొన్న కూడా చాలా సాంగ్స్ మనం యూట్యూబ్లో వినుంటాం. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలే పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా జంగముడా, కంఠంలో గరళాన్ని నింపేటోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండము నీవే కదా. సో ఈ విధంగా కొంచెం ఇప్పుడున్న వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఇలాంటి భజన సాంగ్స్ తీసుకెళ్లాలని ఒక మంచి ఉద్దేశంతో సో ఇక్కడికి రావడం జరిగింది. ఒక మంచి జ్ఞానాన్ని నేర్చుకోవడం జరిగింది. నిజంగా గురువులందరికీ పాదాభివందనాలు. Thank you.